మై డియర్ పార్ట్ ఒకటి. మహి, మహి లెగవే తెల్లారింది అంటూ కంగారుగా పిలిచారు రాధ, మహి అమ్మగారు. ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేగమంటున్నావ్? టైం ఇంకా ఆరే అయింది కదా, ఇంకో వన్ అవర్ పడుకుంటానమ్మా, ప్లీజ్ అంటూ మళ్ళీ దుప్పటి కప్పుకుంది మహి మహేశ్వరి. అవునా ఇప్పుడు నువ్వు లేగకపోతే నేను కిందికి వెళ్ళి మీ నానమ్మ గారిని పంపిస్తాను, అని అంటుంది రాధ. ఏంటి ఆ డేవిలా, అని అంటూ దెబ్బకి లేచి కూర్చుండి, నిద్రమత్తు వదిలించుకొని, ఎందుకమ్మా అని అడిగింది మహి. తెలీదా నీకు, ఇవాళ్ల మీ అత్తయ్య గారు వస్తున్నారు, అని అంటుంది రాధ. ఆవిడ ఎవరో వస్తే, నన్నెందుకు అమ్మ నిద్ర లేపడం, అని అంటుంది మహి. ఎవరో అంటావేంటే, ఆవిడ మీ మేనత్త, మీ నాన్నకు చెల్లెలు, అయినా అలా ఎలా ఆవిడ ఎవరు అని అంటావేంటి, అని కొంచెం సీరియస్ అయింది రాధ. లేకపోతే ఇంతవరకు ఒక్కసారి కూడా ఈ ఇంటికి ఆవిడ రాలేదు, ఆవిడ గురించి వినడం తప్ప, చూసింది ఎప్పుడు లేదు, అని అంటుంది మహి. అలా అనకూడదు మహి, అని అంటుంది రాధ. మరి ఇంకెలా అనాలి అమ్మ ఆవిడ గురించి, కనీసం తాతయ్య చనిపోయాడని తెలిసి కూడా ఆవిడ ఇక్కడికి రాలేదు, అని అంటుంది మహి. అలా కాదు మహి, ఆవిడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పటి నుండి ఇంతవరకు ఈ ఇంటి గుమ్మం తొక్కిందే లేదు, ఫస్ట్ టైం మన ఇంటికి తన ఫ్యామిలీ తీసుకొని వస్తుంది, అని అంటుంది రాధ. ఆవిడ నీ రానివ్వడమే ఎక్కువ అంటే, ఇంక ఫ్యామిలీ కూడా తీసుకొని వస్తుందా, అని అంటుంది మహి. మహి అలా అనకూడదని ఎన్నిసార్లు చెప్పాలి, అని సీరియస్గా అంటుంది రాధ. హో ఆవిడ ఒకప్పుడు నీ ఫ్రెండ్ కదా, అందుకే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా అమ్మా, అని అంటుంది మహి. హా నా ఫ్రెండేనే, నేను మీ నాన్నగారు ప్రేమించుకున్నప్పుడు ఈ ఇంట్లో ఒప్పించి మా పెళ్లి చేసింది ఆవిడే, అని అంటుంది రాధ. హా మీ పెళ్లికి ఒప్పించిన ఆవిడకి మాత్రం తను ప్రేమించిన అతనితో పెళ్లికి ఈ ఇంట్లో ఒప్పించలేకపోయిందా, అందుకే అలా పారిపోయి పెళ్లి చేసుకొని వచ్చిందా, అని కోపంగా అంటుంది మహి. మహి నువ్వు చిన్న పిల్లవి, ఇవన్నీ నీకు చెప్పిన అర్థం కాదు, అని సీరియస్గా అంటుంది రాధ. నేనేం చిన్న పిల్లని కాదు. హో ఎంతైనా మీ ఫ్రెండ్ కదా, తనని ఏమైనా అంటే నీకు కోపం వస్తుందా, అని అంటుంది మహి. అవునే నా ఫ్రెండే ఇప్పుడేంటి, నువ్వు తొందరగా రెడీ అయి కిందికి రాకపోతే మీ నానమ్మనే ఇక్కడికి వస్తుంది, అని అంటుంది రాధ.
నేనేమైనా అంటే, నానమ్మ పేరు చెప్పి బెదిరిస్తున్నావా అని అంటుంది మహి. ఇంతలో మహి వాళ్ళ నానమ్మ శ్యామల, మహి అని అంటూ పైకి వస్తూ ఉంటుంది. ఆవిడ గొంతు వినగానే, పక్కన ఉన్న టవల్ తీసుకొని, వాష్ రూమ్ కి వెళుతుంది మహి. మా ముందేమో పెద్ద పులిలా రెచ్చిపోతుంది. వాళ్ళ నానమ్మ గొంతు వింటే చాలు, పిల్లిలా ఉంటుంది, అని నవ్వుకుంది రాధ. ఇంతలో గదిలోకి వచ్చి, మహి ఎక్కడ రాధ, అని అడుగుతుంది శ్యామల. వాష్ రూమ్ కి వెళ్ళింది అత్తయ్య గారు, అని అంటుంది రాధ. ఏంటి ఇంకా వాష్ రూమ్ లోనే ఉందా, ఎప్పుడు రెడీ అయి వస్తుంది, అని అంటుంది శ్యామల. వచ్చేస్తుంది అత్తయ్య గారు, మీరు కిందికి పదండి, అని అంటుంది రాధ. సరే పది నిమిషాలు టైం ఇస్తున్నాను, ఈ పది నిమిషాలలో మీ తల్లి కూతుర్లు ఇద్దరు కిందికి రావాలి, లేకుంటే తెలుసు కదా అని అంటుంది శ్యామల. అలాగే అత్తయ్య గారు అని అంటుంది రాధ. భయం ఉన్న కోడి అంట, బజార్లో గుడ్డు పెట్టిందట, భయం ఉన్నట్టే, చేసేది చేసినట్టే, అని అంటూ కిందికి వెళ్ళింది శ్యామల. శ్యామల కిందికి హాల్లోకి వెళ్ళేసరికి, అక్కడ వాళ్ళ పెద్ద కొడుకు శ్రీనివాస్, పెద్ద కోడలు రాజి రజిత, చిన్న కొడుకు మహేంద్ర, అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు నందిని వస్తే, తనకు గది ఉంది కానీ, వాళ్ళ అబ్బాయికి ఎవరి గది ఇవ్వాలి, అని అంటాడు శ్రీనివాస్. మన వందన గదిని ఇచ్చేస్తే సరిపోతుంది అన్నయ్య, అని అంటాడు మహేంద్ర. మరి వందన ఎక్కడ ఉంటుంది, అని అంటుంది రాజీ. వందన మహి గదికి షిఫ్ట్ అవుతుంది వదినా, అని అంటాడు మహేంద్ర. కానీ వందన గదిలో, నందిని కూతురు సౌజన్య ఉంటుంది, అని అంటాడు శ్రీనివాస్. మరి అతనికి ఏ గది ఇద్దాం, అని అడుగుతాడు మహేంద్ర. ఇంట్లో ఉన్న అన్ని గదులలో అందరం ఉంటున్నాం, అందుకే ఏం చేయాలో అర్థం కావడం లేదు, అని అంటాడు శ్రీనివాస్. ఇంతలో అక్కడికి వచ్చి, ఏమైంది అని అడుగుతుంది శ్యామల. ఏం లేదమ్మా, నందిని వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ కొడుకు ఉండడానికి గది ఎలా అని మాట్లాడుకుంటున్నాం అని అన్నాడు శ్రీనివాస్. అందులో మాట్లాడుకోవడానికి ఏముంది, అన్ని గదులలో ఇద్దరు ఉన్నారు, ఒక వందన గదిలో అలాగే మహి గదిలో తప్ప, అని అంటుంది శ్యామల. నందిని కూతురు సౌజన్య, వందనతో ఆ గదిలో ఉంటుందమ్మా, అని అంటాడు శ్రీనివాస్. మరి మహి గదిలో ఉండమని చెబుదాం, అని అంటుంది శ్యామల. ఏంటమ్మా ఒక ఆడపిల్ల ఉన్న గదిలో, అబ్బాయి ఎలా ఉంటాడు, అని అడిగాడు శ్రీనివాస్. కానీ మహి దీనికి ఒప్పుకుంటుందా, అని అడిగింది రాజీ. రాజీ మాటలు కొట్టి పారేస్తూ, ఎవరన్నారు మహిని, అతనిని ఒకే గదిలో ఉండమని, మహి ఈరోజు నా గదిలోకి షిఫ్ట్ అవ్వమని చెప్పండి, అని అంటుంది శ్యామల.
ఇదేదో బాగుంది ఐడియా, అని అంటుంది రాజీ. ఇంతలో కిందికి వస్తూ, ఆ మాటలన్నీ వింటూ, నేను ఒప్పుకోను అని అంటుంది మహి. నువ్వేంటి ఒప్పుకునేది? చెప్పింది చెప్పినట్టు చేస్తే అంతే చాలు, అని కొంచెం సీరియస్గా అంటుంది శ్యామల. నానమ్మని ఎదిరించి మాట్లాడలేక, సరే అని అంటుంది మహి. శ్యామల గారు అక్కడి నుండి వెళ్ళిపోయాక, ఏంటి నాన్న ఇది? ఆవిడ వస్తాను అంటే, మీరు ఎలా ఒప్పుకున్నారు? ఆవిడ ఏం చేసి వెళ్ళిపోయారో మర్చిపోయారా? అయినా మీకు ఇష్టం లేదు కదా, అని బాధగా అడుగుతుంది మహి. మొన్ననే మీ నానమ్మకు హార్ట్ ఆపరేషన్ అయింది కదరా, ఇంతలో ఆవిడ వస్తానని కాల్ చేసి చెప్పింది. ఇప్పుడు మేము వద్దంటే, మీ నానమ్మకు ఏదైనా జరగరానిది జరిగితే, మేము తట్టుకోలేం బంగారు తల్లి, అని అంటాడు మహేంద్ర. అలా అని ఆవిడ కోసం, నాకు రూమ్ లేకుండా చేస్తారా, అని కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ అడిగింది మహి. ఏడవకు బంగారం, కొన్ని రోజులు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పటిదాకా ఓపిక పట్టు, అని అంటాడు మహేంద్ర. ఇంతలో కార్ హారన్ సౌండ్ వినిపిస్తుంది. అందరూ బయటకు వచ్చి చూస్తారు.